विनायक विघ्नेश्वरनी कुहारती विज्ञराजाय विनायक कुमङ्गलहारती विनायकविघ्नेश्वर नी कुहारती विज्ञराजाय कु परमेश्वर कुमङ्गलहारती पार्वती पार्वतीपुत्रुडवु పరమేశ్వర తనయుడవు పార్వతీ పుత్రుడవు పాపాలను పోగొట్టి లోక రక్షణ చేస్తావు వినాయక విఘ్నేశ్వర నీకు హారతి విజ్ఞరాజాయ నీకు మంగళహారతి భాద్రపద మాసములో నవరాత్రి ఉత్సవంలో భాపద మాసములో నవరాత్రి ఉత్సవంలో నిన్ను మేము నిలిపాము పూజలందుకోవయ్యా వినాయక విఘ్నేశ్వర నీకు హారతి విజ్ఞరాజాయ నీకు మంగళహారతి ఏ పూజ చేసినా మొదటి పూజ నీకేనై చేసిన మొదటి పూజ నీకే నయ్యా ఏ భజన పాడిన మొదటి పాట నీకే నయ్యా వినాయక విఘ్నేశ్వర నీకు హారతి విఘ్నరాజాయ నీకు మంగళ హారతి వినాయక విఘ్నేశ్వర నీకు హారతి विज्ञराजायनीकुमङ्गलहारति